హాయ్ ఫ్రెండ్స్, రేపు రాఖీ పౌర్ణమి కదా, రాఖీలు కొనడానికి వెళ్తున్నాం. ముందుగానే రాఖీ పండుగ రోజు కొనుక్కుందామంటే టైం ఉండదు, కుదరదు కదా, అందుకే ముందుగా వెళ్ళి కొనుక్కుంటున్నాం.
రానైతే వచ్చినాం ఇక. ఏడ చూడు అస్సలు మస్తు అంటే మస్తు మంది ఉన్నారు పబ్లిక్. రాఖీలు కొందామని పోతే అయితే అసలు ముసలకుంటున్నారు మనుషులు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎక్కడ తీసుకోవాలో కూడా అర్థమవుతలేదు. రాఖీలు అంత బాగున్నాయి. ఎంత బాగున్నాయి, కాస్ట్ కూడా అంతే బాగుంది. ఒక్కొక్కటి ఎంతెంత రేటు చెప్తున్నారో అసలు అనిపిస్తుంది.
మనకి ఎట్లా
అంటే రాఖీలు చూసినామంటే ఒకటి నచ్చుతుంది, నచ్చినా కూడా ఇంకా ఉన్నాయని చెప్పేసి అడుగుతాం కదా.
అవి బాగానే ఉన్నాయి కదా.
అట్లనే అంకుల్ ఇంకా ఉన్నాయా అంకుల్ అని చెప్పేసి అంటే ఉన్నాయమ్మా అని చెప్పేసి అంటే లోపల చూడడానికి వెళ్తున్నాం అనమాట. అంకుల్ చూపిస్తున్నాడు ఒక్కొక్కటి బాక్స్ తీసి చూడండి అమ్మా అని చెప్పేసి చూపిస్తున్నాడు. ఆ బాక్స్లో కూడా చూసిన కొద్దీ ఇంకా బాగున్నాయి. కానీ మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఆహా ఇంతకంటే మంచిగా ఉంటాయేమో, అది కూడా ఓపెన్ చేయ అంకుల్ బాక్స్ అని చెప్పేసి అంటున్నాము. అట్లా ఎన్ని బాక్సులు ఉన్నాయి అన్నీ ఓపెన్ చేసి చూపెట్టిండు అంకుల్.
సేమ్ ఇందాక
కానీ ఫైనల్గా అయితే మనం ఏదైతే ముందు చూసినామో అదే తీసుకున్నాం అనమాట మళ్ళా. కాకపోతే ఏంటంటే చూడాలని చెప్పేసి అట్లా ఉంటుంది.
కాదు, మనం 5 గంటలకు వస్తే ఇప్పుడు టైం ఎంత, 8 అవుతుంది చూసినావా? Daddy is calling.
అబ్బా డాడీ అయితే కాల్ కంటిన్యూ.
ఏమని రాఖీలు కొంటుంటే ఫోన్ ఎట్లా లిఫ్ట్ చేస్తారు మమ్మీ? ఆడ కుచ్చులు కుచ్చులే ఉర్రు మంది అందరు ఆడ.
కరెక్టే, షాప్ల కాడ ఇబ్బంది ఉంటుంది నాకు తెలుసు.
సరే ఫోన్ చేసి ఫోన్ ఎత్తుతా, ఫోన్ ఎవడన్నా ఎత్తుకోతే ఏం చేస్తారు?
ఏమో నాకు ఆకలి అవుతుంది అంటాడు.
కాదు మనము కాదు, మేము ఫోన్ చూసుకుంటుంటామా రాఖీలు చూస్తారా?
నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది అంటున్నాడు.
ఏమన్నా తినాలి ఆడ.
ఈ గట్లనేనా నువ్వు?
ఎంబడి వస్తాడు డాడీ, ఇట్లా పీకల మీద కూర్చుంటాడు.
ఆడ కూర్చో.
మళ్ళీ రాఖీలు ఎవడు తీసుకుంటాడే?
ఎంతసేపు అబ్బా,
అబ్బో, మరి ఊరికేనే అనుకున్నా షాప్లో పోతాంటే
6 గంటలకు పోతే 2 గంటలు.
ఆహా కాదు కాదు మమ్మీ.
మరి 3 గంటలు కూడా పడుతుంది.
రేట్ అయినా అంటే మీరు మంచిగా తెస్తారా?
అబ్బో, ఇప్పుడేమో అప్పుడేమో ఆడ ఈడ అంటాం, ఇప్పుడేమో కూర్చోకుండా అసలు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
చూడు ఎట్లున్నాయి రాఖీలు, మంచిగానే అంటే మీకు ఈడ ఊర్లో ఒక్కటి కూడా దొరకదు ఇది. నేను అడిగానే అట్లా అంటున్నావు.
100 రూపాయలు అండి.
నిన్ను కొట్టలేక కాదు, నీకు చేయలేక కాదు, నీకు ఫోన్ ఎత్తకపోతే ఎంత కోపం వస్తుంది నీకు.
ఈయన.
నేను ఏమనుకున్నా అంటే రాఖీ పండుగ రోజు మంచిగా రెడీ అవ్వాలి, మంచి వ్లాగ్ పెట్టాలి అనుకున్నా. వ్లాగ్ అయితే పెట్టినా కానీ ఎక్కువ రెడీ అవ్వలేకపోయినా నేను. ఫీవర్గా ఉండే, చాలా డల్గా ఉండే నేను, ఫుల్ హెడేక్. అయితే ఆ రోజు రాఖీ పండుగ రోజు మార్నింగ్ టైం బాగలేదు కట్టడానికి అన్నారని చెప్పేసి మధ్యాహ్నం అయితే కడుతున్నా అనమాట తమ్ముడు వాళ్ళకి అండ్ మమ్మీకి, డాడీకి, చెల్లెకి. అస్సలు ఓపిక లేదు నాకు, ఫుల్ ఫీవర్ అంటే ఫీవర్గా ఉంది. అయినా సరే ఓపిక చేసుకొని రాఖీ అయితే కడుతున్నా నేను. రాఖీ కడుతున్నంతసేపు ఏం గిఫ్ట్ ఇస్తావురా మరి అక్కకి అని చెప్పేసి మమ్మీ అడుగుతుంది తమ్ముడిని. గిఫ్ట్ అనే గిఫ్ట్ గురించి ఏం ఫీల్ కాదు, ఆమె ఇచ్చినా ఇవ్వకున్నా అని చెప్పేసి తమ్ముడు అంటుండు. అయినా సరేరా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అట్లా అంటే, వాడు నాకు ముందే చెప్పిండు దసరాకు బట్టలు తీసుకుంటా అక్క నీకు అక్కకి అని చెప్పేసి వాడు ముందే అన్నాడు. చెల్లి అంటుంది కదా కావాలని, నాకు వెండి పట్టీలు కావాలరా అని అంటే, నువ్వు నాకు వెండి రాఖీ తెచ్చినావా ఏమన్నా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కాసేపు అట్లా ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేసినాం అనమాట కొద్దిసేపు మేము. ఇంకా తర్వాత ఇంకా మమ్మీని అంటుండు తమ్ముడు, వాడు అట్లా కూర్చున్నాడంటే ఏదో ఒకటి అట్లా డైలాగ్ వేస్తూ ఉంటాడనమాట, మమ్మల్ని నవ్విస్తూ ఉంటాడు. మమ్మీ ఏందే ఈరోజు అంత బాగా రెడీ అయినావు రాఖీ పండగ అని చెప్పేసి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావనా అని చెప్పేసి మమ్మీని కొద్దిసేపు అట్లా అంటా ఉన్నాడు. ఇక మమ్మీ ఏమో అవునారా ఎందుకురా అట్లా అంటున్నావు అని చెప్పేసి మమ్మీ అంటుంది. నిజంగానే మమ్మీ ఈరోజు మంచిగా రెడీ అయినావు అని చెప్పేసి అంటుంటే నవ్వుతా ఉంది మమ్మీ ఏమో. కానీ ఫ్రాంక్లీ చెప్పాలంటే మమ్మీ శారీ నాకు బాగా నచ్చింది, బాగుంది. శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అట్లా చాలా బాగుంది, లుకింగ్ మంచిగా అనిపిస్తుంది. నార్మల్గా చూసినప్పుడు నాకు అంత అనిపించలే, కానీ మమ్మీ కట్టుకున్న తర్వాత అనిపించింది బాగుంది కదా కాంబినేషన్ అనుకున్నా నేను. ఇంకా
అంటే ఇప్పుడు ఆ చూసిన అమ్మగారింటికి పోవాలని ఆత్రం చేసినవారా?
మళ్ళీ మన ఇంటికి పోవడానికి కట్టుకొని వస్తాం.
మమ్మీ అంటుంది కదా ఎంతసేపు రాఖీ కట్టడము, ఇంత స్లో ఉంటే ఎట్లా, కొంచెం ఫాస్ట్గా కట్టు, మామయ్యలు వెయిట్ చేస్తున్నారాడా అని చెప్పేసి అంటుంది మమ్మీ. అట్లానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రాఖీలు అయితే కట్టిస్తున్నా నేను. చెల్లె నాకు కడుతుంది, నేను చెల్లెకి కడుతున్నా.
అరే ఎండి దేవాలరా ఒకటైతే.
అరే నెక్స్ట్ ఇయర్ వెండి దగ్గర చేయించి కట్టు తీరా.
వాళ్ళు అంటారు మరి మాకేమాక ఎండి రాగాలంటారు మా నేను.
అది నువ్వు చేపించి కట్టాలి.
దూది రాక మరి ఇంకోటి తీయాలా అక్కకు?
ఏదైనా మాట్లాడొచ్చు కదా, స్లోలీ ఉంటావు ఎందుకు అట్లా సైలెన్స్గా? ఏదైనా మాట్లాడు. డ్యూటీ వేసి వచ్చి రాఖీలు కడుతుంది ఈమె.
అన్నం తిన్నారా?
మరి ముహూర్తం ఇప్పుడే బాగుందంట కదా, అందుకే టైం వేస్ట్ చేసుకోవద్దు కదా.
గ్రేట్.
ఎల్లో కలర్ కట్టక్క.
అందుకే డ్యూటీ వేసి వచ్చి కడుతున్నావా?
రాయే రేపు రేపు పైసలు ఇస్తుంది ఈమె మనకి.
యూట్యూబ్ పైసలు పడగానే కారు చేస్తుంది అంట అక్క.
యూట్యూబర్స్ వినిపిస్తున్నాయా? నాకు అసలు ఫస్ట్ అకౌంట్ ఉందా?
నాది లేదా? నా పేరు మీద తీసుకొని ఆమె కడుతుంది. ఎట్లయితే ఏముంది?
అకౌంట్లకే నీయే కట్ అవుతాయి ఇక నెల నెల.
ఆమె నా అకౌంట్లో కొడుతుందిగా.
నీకు పడ్డాయి, పడక ముందుకు ఎందుకే అన్నీ.
ఒక ఆమెకు అలా అలా కొడుకు అంట కష్టపడి కారు కొనిచ్చిందంట.
స్వీట్ పెడుతుంటే అందరికీ మమ్మీకి డాడీకి ఇట్లా తినిపిస్తుంటే తమ్ముడు అంటుండు నాకైతే వద్దు, నాకు పెట్టక స్వీట్ అని చెప్పేసి అంటుండు. ఎందుకురా తినరా కొంచెం అన్న తినాలి అంటే నాకు వద్దా స్వీట్ అంటుండు. కలాకాన్ కంటే ఇంకా అంతకంటే మంచి స్వీట్ ఏది వాళ్ళ నీకు ఇష్టమే కాదు అంటే, కాదు నాకు ఇంకా వేరేది కావాలా అని చెప్పేసి కావాలని ఫన్నీ ఫన్నీగా అట్లా అంటుండు, కావాల్చుకొని అట్లా అంటాడు అనమాట. ఎంత మంచిదైనా సరే కానీ బాగాలేదు ఇది బాగాలేదు నాకు వద్దు అంటాడు అట్లా. కంప్లీట్గా రాఖీలు అయితే కట్టేసుకోవడం అయిపోయింది. తమ్ముడు అంటుండు కాలు మొక్కుతావట అక్క అని చెప్పేసి కాలు మొక్కుతున్నాడు అనమాట.
ఫ్రెండ్స్ ఇంట్లో అయితే రాఖీ కట్టడం అయిపోయింది. మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రాఖీ కట్టడానికని వెళ్తుంది మామయ్య వాళ్ళకి. మమ్మీతో పాటు మేము కూడా వెళ్తున్నాం. ఫ్రెండ్స్ తమ్ముడు కూడా బండి రెడీగా పెట్టిండు, స్టార్ట్ చేసి వెళ్తున్నాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అయ్యా నా చెప్పులేవి, ఇంకో చెప్పులు వేరే వేసుకుంటా కదా, సరేలే ఇవే వేసుకుంటా ఇక. వాళ్ళ ఇంటికి వెళ్తే ఎక్సైట్మెంట్ వేరు ఉంటుంది, థ్రిల్ వేరు అసలు.
అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
అది ఏమైంది రా, ఒకటే ఫోన్ చేస్తున్నావు.
ఏ వీళ్ళిద్దరు సేమ్ సేమ్ వేసుకురే, వీళ్ళు చిన్న అమ్ములు చిన్న అమ్ములు. అక్క చిన్న మామయ్య పెద్ద మామయ్య సేమ్ సేమ్ మ్యాచింగ్ వేసుకున్నారే చూసినావా?
అక్కడ చెత్త డబ్బా పడుతుంది.
చెత్త డబ్బా ఇటు ఇటు.
ఏ ఇటు చూడు, ఫోటో దిక్కు. ఎందుకు అట్లా చేస్తున్నావు?
అక్క అంటుంది, అంటే మమ్మీ వాళ్ళ చెల్లె పిన్ని, మేము అక్క అని పిలుస్తాము.
రావా?
అయితే అంటుంది కదా, మీరు రాఖీ ఈడికొస్తే కడతారా తమ్ముళ్ళకి, కవాడి కూడా అక్కడ వచ్చి కట్టాలి కానీ అని చెప్పేసి అంటుంది. మీరు ఎట్లాగో ఈడికే వస్తారు కదా అక్క, అందుకని మేము ఈడనే కడతాము అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటున్నారు, చెల్లె అక్క. నువ్వేంది అట్లున్నావు? డ్రెస్ వేరే
1 గంటకి వెళ్ళినాము. ఇంకా చిన్నమ్మ
డ్రెస్ వేరే వేసుకో.
నీకు చాకీ, నీకు చాకీ ఇస్తా పప్పి. నాకు చాకీ ఉందా? ఇందా, పోదాం. మా చాకీ పప్పి.
పోవద్దు, ఎవరిని అనొద్దు నువ్వు.
నాదేం ఆలోచన లేదు, వాడు ఎక్కడ పోయినా ఫ్రీరే.
ఫ్రీయే ఫ్రీ.
వీళ్ళ రాఖీలు కట్టుడేమో కానీ వీళ్ళ ఎక్కువ ఉందిరా నాయన.
మీ అమ్మ అలిగిందంట, దొరకరా పో. నిన్నే ఎట్లా చెప్తారు ఇంకా?
టింకు బోనాలకు ఎందుకు రాలే టింకు?
పోతే ఏదో ఒకటి అంటది.
టింకు బోనాలకు ఎందుకు రాలే టింకు?
ఇంకా నేను ఎంబీఏ అయిపోయింది, ఇంకేమి?
ఆయనకి సంసారం బాధ్యతలు ఎక్కువ.
అవును, పెద్ద కొడుకు అన్ని బాధ్యతలు తీసుకోవాలి, కరెక్టే.
ఏది చమ్కేది?
మమ్మీ అమ్మమ్మ
ఇంకోటి పెట్టినా?
ఈ అక్క చెల్లెలు పోతే ఒక తిక్కే పోతారు, వస్తే ఒక దిక్కే వస్తారు. వచ్చిన వాళ్ళ గిఫ్ట్ కోసం మా అత్తమ్మ ప్రయత్నాలు.
రియా.
చమ్కి పెట్టవా? చమ్కి పెట్టు. మళ్ళీ నా చేతి చమ్కి చమ్కి.
మా చిన్న మామయ్య, పెద్ద మామయ్య మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్.
ఇస్తావా?
ఇస్తా అంటారు.
ఎప్పుడు ఇస్తావు? అప్పుడు ఇస్తావా? బాగుంది. నీ గాజులు డ్రెస్ మ్యాచింగ్ వేసుకున్నావా నువ్వు? ఆ? బాగున్నాయి.
మా మరదలు ఇట్లా రాఖీలు పట్టుకొని వచ్చింది, నేను ఇట్లా కడతా అన్నయ్యలకు అని చెప్పేసి. మమ్మీ వాళ్ళు కట్టిన తర్వాత ఆమెతో కూడా కట్టిపిస్తారనమాట వాళ్ళకి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారన్నమాట. రాఖీలు కట్టే వాళ్ళు రాఖీలు కడుతున్నారు, కట్టించుకునే వాళ్ళు కట్టించుకుంటున్నారు. నేనేమో వీడియోలు తీస్తున్నా, తమ్ముళ్ళేమో ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు. మా బాధలు మాకుంటాయండి.
యూట్యూబ్ కష్టాలు.
ఎక్కడ
బాగుందా చోటా భీమ్? రియాన్సికా?
మా డాడీకి గోల్డ్ అదేంటి డైమండ్ అంటే డైమండ్ అట్లా
బాగుందా చోటా భీమ్? బాగుందా? చూపెట్టు, చూపెట్టు. చోటా భీమ్ అంటుందిరా.
చోటా భీమా అంటే ఏంటిది? లడ్డు తింటాడు కదా మరి, తిన్నారా?
రియాన్సికా, చూపెట్టు చోటా భీమ్, చోటా భీమ్ చూపెట్టు. రియాన్సికా, చోటా భీమ్ చూపెట్టు.
ఏ ఫోటో కొట్టే. జీవంతా కళాఖండమైన ఉంది కొంతమందికి అయితే. అన్బాక్సింగ్. మళ్ళా డమ్మీ స్వీట్స్ అయితే తినరు కదా. కట్టు.
ఉల్టా కడుతున్నావు, మంచిగా కట్టు.
ఇట్లా. రియా, రాఖీ కడుతున్నావా నాన్నకి?
ఇంకా
గుంజుకుంటుంది, ఇస్తలేదు, ఇస్తలేదు.
ఇట్లా.
ఏం చేస్తున్నావు? రాఖీ చెప్పు. చోటా భీమ్ కడుతున్నావా?
డాడీకి రాఖీ కడుతున్నాను.
ఇవన్నీ బట్టలే, దారాలు, ఇవన్నీ బట్టల పోగు.
ముడి.
ఇట్లా, ఇట్లా, ఇట్లా.
ఇంకా ఆమె గ్రేట్ అది ఇప్ప తీసి కడుతున్నా. ఆడికి రాకు, నువ్వు ఆడనే కూర్చో, నువ్వేం కట్టద్దు.
మొక్కి ఇట్లా కట్టు.
అమ్మ, కామెడీ చేస్తుంది ఈమె.
అట్లే కదమ్మా, కిందకి, కిందకి, కిందకి.
చిన్న చెల్లె చిన్నదానికి రాఖీ కడుతుంది.
మీరు.
నిన్న ఆమె డాన్స్ చేస్తున్నావు.
అదేది బట్టి కడి బట్టి బట్ట.
మొత్తం.
డబ్బులు అయితే ఖర్చు అయిపోతాయి అమ్మా, చీరలు అయితే గుర్తుండిపోతాయి. ఇంకా పైసలు ఎందుకు? మా మామయ్య చూడు పైసలు పెడుతుండు, బట్టలు పెడుతుండు. ఎక్కువ నట్టున్నాయి క్యాష్.
తెలంగాణ సాంప్రదాయాలు అంటే ఇట్లుంటాయి, ప్రేమలు అట్లుంటాయి మళ్ళా.
ఖర్చు అయితే మళ్ళా ఇక మేము పార్టీ చేసుకుంటాం.
అమ్మ ఫుల్ క్యాష్ వచ్చినాయి, మాకు ఇచ్చే షేర్ అని అంటున్నా. మేము దావత్ చేసుకుంటామని చిన్న మామ పెద్ద మామ ఇచ్చిన పైసలన్నీ మాకు ఇచ్చే షేర్ అంటున్నా నేను.
ఒక ఫోటో దిగురు రాఖీలు ఇట్లా పట్టుకుని.
అవును.
తీయి.
నువ్వు వచ్చే ముందే నేను పెరిగేసుకున్నాను.
ప్రోగ్రామ్ అంతా అయిపోయింది, ఇంకా అంతా క్లియర్ అయిపోయింది. అందుకే నిమ్మలంగా కూర్చొని తింటున్నాం అందరం ఒకసారి. అత్తమ్మ వాళ్ళు వడ్డిస్తున్నారు, చిన్నత్తమ్మ పెద్దత్తమ్మ.
200 ఈ కానే ఉంటాయి, 400 ఆ కానే ఉంటాయి.
రాఖీ కట్టుడు అయిపోయింది, తిన్నాము. అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఇంటికి వచ్చేసినాము. వచ్చిన తర్వాత డాడీ వాళ్ళ పెద్ద నాన్న అంటే మా పెద్ద తాత వాళ్ళ బిడ్డ మా మేనత్త రాఖీ కట్టడానికి వచ్చింది. డాడీ వాళ్ళకి. డాడీ కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యిండు అనమాట.
మన తెలంగాణ సాంప్రదాయాలు అవి.
అట్లనే ఇంకొక కూడా మేనత్త అంటే మేము అక్క అంటాము, చిన్న తాత బిడ్డ కూడా వచ్చింది అన్నమాట రాఖీ కట్టడానికి. అంటే డాడీ వాళ్ళ తోడ ఆడపిల్లలు లేరనమాట. ఇది అయిపోయిన తర్వాత చెల్లె వాళ్ళు కూడా ఇంకా వచ్చినారు మళ్ళా. బాబాయ్ బిడ్డ, బాబాయ్ బిడ్డలు, ఈ చిన్న చెల్లె, తర్వాత ఇంకో చెల్లె, ఇంకో చెల్లె వాళ్ళు, చెల్లె వాళ్ళు వస్తూనే ఉన్నారు వాళ్ళు కూడా రాఖీలు కట్టడానికి. కానీ తమ్ముడు లేకుండే, మీకైతే కడతా పెద్ద డాడీ అని చెప్పేసి వీళ్ళకైతే కడుతుంది చెల్లె. తర్వాత ఇంకో చెల్లె వాళ్ళందరూ వచ్చారు ఒక్కటేసారి. నాకు వీడియో తీయడం కుదరలేదు, ఇంకా తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నా.
చరిత్రలో భార్యాభర్తలు విడిపోయారేమో గాని అన్నా చెల్లెలు విడిపోలేదమ్మా.
ఫ్రెండ్స్, రాఖీ పండుగ అయితే మంచిగా అంటే మంచి సెలబ్రేట్ చేసుకున్నాం. అందరూ మంచిగా వచ్చిర్రు, రాఖీలు కట్టిర్రు, మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. So please watch and share, subscribe my videos.